నంద్యాల జిల్లాలో ఎన్నికల యువతి యువకులు ప్రతి ఒక్కరూ తమ విలువైన ఓటు హక్కును వినియోగించుకోవాలని జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ నంద్యాలలో 226 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, పోలింగ్ కేంద్రాల వద్ద త్రాగునీటి సదుపాయము, శామ్యానాలు, వాష్రూమ్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా పోలింగ్ కేంద్రం వద్ద మహిళలకి, పురుషులకి మరియు గర్భిణీ స్త్రీలకు, వృద్ధులకు పోలింగ్ కేంద్రం వద్ద ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందని, ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, మన ఓటు హక్కు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి తెలిపారు.
అండ్ ఇంకోటి, ముఖ్యంగా ఓటర్లందరికీ కూడా మనకు 13/5/2024 చాలా ముఖ్యమైన రోజు. ఎందుకంటే మనం వచ్చే 5 ఏళ్లలో మన లీడర్స్ని, మన పొలిటికల్ లీడర్స్ని, పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ని మనం ఎన్నుకుంటాం కాబట్టి ఖచ్చితంగా మీకున్న ఓటు హక్కును వినియోగించుకొని అందరూ కూడా ఓటేస్తారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా నంద్యాలలో చూసుకున్నట్లయితే 286 పోలింగ్ స్టేషన్స్ కూడా మనము పోలింగ్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ని కానీ అదర్ పోలింగ్ స్టాఫ్కి సంబంధించి కంప్లీట్గా ట్రైనింగ్ కూడా ఇచ్చుకోవడం జరుగుతుంది. సెక్టర్ ఆఫీసర్స్ని కూడా నియమించుకున్నాము. అండ్ ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా తాగునీరు, షామియానా, వాష్రూమ్ ఫెసిలిటీ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కూడా డ్రింకింగ్ వాటర్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతూ ఎక్కడ ప్రజలకు ఇబ్బంది లేకోకుండా, ఎక్కువ క్యూ లైన్ లేకోకుండా వాటర్ ఫెసిలిటీ ఇస్తూ హీట్ వేవ్ కండిషన్స్ని తట్టుకునే విధంగా మనం చర్యలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటూ మీ ఓటు హక్కును వినియోగించుకుంటారని కోరుకుంటాను. ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ పోలింగ్ స్టేషన్లో ఎక్కువ క్యూ లైన్లు ఉంటాయి కాబట్టి చాలామంది వెనకడుగు వేసేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా లేకోకుండా మనం ఈసారి 3 క్యూ లైన్స్ పెట్టుకుంటున్నాము. ఒకటి మగవారికి, ఒకటి ఆడవారికి, ఇంకొక క్యూ లైన్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ కానీ ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్ మదర్ ఎవరైనా ఉన్నా కూడా, ఎక్కువసేపు నిలబడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి స్పెసిఫిక్గా క్యూ పెట్టి వాళ్ళకి ముందుగా ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ముఖ్యంగా ఫిమేల్ ఓటర్స్కి రెండు ఫిమేల్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మేల్ ఓటర్ లోపలికి వెళ్తే ఇద్దరు ఫిమేల్ ఓటర్స్ని లోపలికి పంపించడం జరుగుతుంది. ఆ విధంగా ఆడవాళ్ళకి కొంచెం అనువుగా వాళ్ళకి ప్రయారిటీ ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి నంద్యాల ప్రజలందరూ కూడా, నంద్యాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ ఓటు హక్కును వినియోగించుకొని మన ఓటర్ శాతం కూడా పోయినసారి మనకు 76-77% దాకా మనకు ఓటర్ టర్న్అవుట్ వచ్చింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా 85-90% కానీ ఓటర్ టర్న్అవుట్ వస్తే దిగ్విజయంగా మనం ఎన్నికలు నిర్వహించుకోవచ్చు. ఇంకోటి, ఎవరైనా సరే ఈ డబ్బులు ప్రలోభానికి గురవ్వకోకుండా, మద్యము, డబ్బు లాంటివి తీసుకోకుండా, ఎక్కడైనా అలాంటివి పంచుతుంటే మాత్రం ఖచ్చితంగా సివిజిల్ యాప్ ద్వారా కానీ లేకపోతే మా కంట్రోల్ రూమ్కి కానీ సమాచారం అందించినట్లయితే వెంటనే మా ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ కానీ, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కానీ, మా వీడియో సర్వేలెన్స్ టీమ్స్ కానీ వెంటనే అక్కడికి వచ్చి అలాంటి డబ్బులు పంచడం కానీ, మద్యం పంచడం కానీ ఆపడం జరుగుతుంది. సో దయచేసి ప్రజలందరూ ఎవరైనా సరే, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు ఫీల్డ్లో జరుగుతుంటే మాత్రం వెంటనే సమాచారం ఇచ్చి ఎన్నికల యంత్రాంగాన్ని అంతా కూడా సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను. సో ఈ విధంగా మొత్తం పకడ్బందీగా నంద్యాల నియోజకవర్గానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు, పోలింగ్ స్టేషన్స్ అయితేనేమి, నామినేషన్స్ అయితేనేమి, లా అండ్ ఆర్డర్ కూడా సంబంధించి రీసెంట్గా మనము ఒక పీస్ మార్చ్ కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అవేర్నెస్కి సంబంధించి మనం మొబైల్ వ్యాన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. Flying squads, static surveillance teams and మొత్తం కూడా ఫీల్డ్లో ఉంటూ ఎప్పటికప్పుడు సమాచారం అందించుకుంటూ ఎలాంటి అవాంఛనీయ సంఘటన లేకోకుండా పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్లో ఎలక్షన్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ధన్యవాదాలు.